దేవర మూవీ ఇక్కడ వచ్చి ఆరు వందల డెబ్బై కోట్లు వసూలు రాబట్టి నెలలు గడుస్తోంది. ఓటీటీని అన్ని భాషల్లో షేక్ చేసి కూడా నెలలు గడుస్తోంది. కట్ చేస్తే మళ్ళీ దేవర పూనకాలు మొదలయ్యాయి. అది కూడా ఇక్కడ కాదు, జపాన్లో. నెల రోజులుగా జపాన్లో దేవర రిలీజ్ అంటూ ప్రచారం జరుగుతోంది. జపనీస్ భాషలో పోస్టర్లు వచ్చాయి. జపనీస్ వాయిస్ ఓవర్తో వచ్చిన దేవర ట్రైలర్ పేలింది. వచ్చే వారమే జపాన్లో దేవర రిలీజ్ కాబోతుంది. అయితే అందుకు వారం ముందు జపాన్లో లేడీ ఫ్యాన్స్ చేసిన హంగామా అక్కడే కాదు, ఇక్కడ కూడా నేషనల్ లెవెల్లో వైరల్ అయింది. మొన్నటికి మొన్న కోటి వరకు అడ్వాన్స్ బుకింగ్స్ తో దేవర అక్కడ పూనకాలు షురూ చేసిందన్నారు. ఇప్పుడు జపాన్లో కూడా ఎన్టీఆర్ కటౌట్ కి పూలాభిషేకాలు, పాలాభిషేకాలు జరుగుతున్నాయి. ఇదెక్కడే అభిమానమని బీటౌన్ బ్యాచ్ కుళ్ళుకోవడం తప్ప దీని వెనుకున్న తారక మంత్రం ఏంటో వాళ్ళకి అర్థం కావడం లేదు.
You said you'd follow me anywhere, but
Devara movie north ఇండియాలో మూడు వందల యాభై కోట్లు, సౌత్ ఇండియాలో రెండు వందల ఇరవై కోట్లు, ఓవర్సీస్లో వంద కోట్లు, ఇలా మొత్తంగా ఆరు వందల డెబ్బై కోట్లు రాబట్టి నెలలు గడుస్తోంది. ఓటీటీలో కూడా దేవరకి వ్యూవర్షిప్ సినీ సునామీనే క్రియేట్ చేసింది. ఇప్పుడు జపాన్ వంతొచ్చింది. అక్కడ లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏ రేంజ్లో ఉందో ఇప్పుడు పోస్ట్ను బట్టి తెలుస్తోంది. అక్కడ ఎన్టీఆర్కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఈనాటిది కాదు. కాకపోతే జపనీస్లో మగవాళ్ళలో ఎక్కువ మంది తనకు ఫ్యాన్స్ ఉన్నారని ఎన్నోసార్లు ప్రూవ్ అయింది. తన సినిమా షూటింగ్స్లో తనను కలిసేందుకు చాలాసార్లు రామోజీ ఫిల్మ్ సిటీకి జపాన్ ఫ్యాన్స్ రావడం కూడా చూసాం. కానీ లేడీస్, అది కూడా ఇండియన్ స్టైల్లో దేవర పోస్టర్కి పూలాభిషేకం, పాలాభిషేకం చేయడం మాత్రం నిజంగా షాకింగే. ఒకప్పుడు జపాన్ అంటే తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ అడ్డా. అక్కడ తన సినిమాలు ఓ రేంజ్లో ఆడేవి. ఆ తర్వాత బాహుబలి వచ్చి సీన్ మార్చింది. రెబల్ స్టార్ ప్రభాస్కి అక్కడ ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే బాహుబలి రెండు భాగాలు జపాన్లో, జర్మనీ, రష్యాలో కూడా రిలీజ్ అయ్యాయి కాబట్టి అక్కడి జనాలకు ప్రభాస్ తెలుసంటే అర్థం ఉంది. కానీ యమదొంగ టైంలోనే జపాన్లో ఎన్టీఆర్కి ఫ్యాన్స్ ఉండడం విచిత్రం. టెంపర్ షూటింగ్ టైంలో ఎన్టీఆర్కి జపాన్ ఫ్యాన్స్ కొందరు కలిసేందుకు రామోజీ ఫిల్మ్ సిటీకి వచ్చిన ఫోటోలు అప్పట్లో వార్తల్లోకి ఎక్కాయి. ఆ తర్వాత అరవింద సమేత వీరరాఘవ్ సాంగ్స్కి జపాన్ ఫ్యాన్స్ డ్యాన్స్ చేసిన వీడియోలు అప్పట్లో వైరల్ అయ్యాయి. ఇక ట్రిపుల్ ఆర్లో నాటు నాటుతో సీనే మారిపోయింది. ఆ మూవీ జపాన్లో ఏకంగా ఏడాది పాటు ఆడింది. అలా మెల్లి మెల్లిగా ఎన్టీఆర్కి అక్కడ భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగినట్టుంది. అది లేడీస్ వరకు పాకడం వల్లే దేవర అక్కడ రిలీజ్ అవుతోందంటే అక్కడి జనాల్లో సందడి పెరిగింది. వచ్చే వారం ట్వంటీ ఎయిత్న దేవర జపనీస్ భాషలో రిలీజ్ కాబోతోంది. ఈ వీకెండ్ నుంచి వచ్చే వీకెండ్ వరకు ఈ మూవీని ప్రమోట్ చేయడానికి జపాన్లో ప్రత్యక్షం కాబోతున్నాడు తారక్. సో తను అక్కడికి వెళ్ళాక సీన్ ఎలా ఉంటుందో కానీ ఒక తెలుగు హీరోకి జపాన్లో ఈ రేంజ్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ అంటే అటు అరవాళ్ళు ఇటు బాలీవుడ్ స్టార్లు తట్టుకోలేకపోతున్నారు.
love, I know that it ain't enough. I pray to the stars above, won't you just